మీరు ఐదు పదేళ్ల తర్వాత ఎలా ఉంటారనే దాని ప్రకారం ఈరోజు మీరు ఏం తింటున్నారు, ఏం తాగుతున్నారు, యోగాకి కానీ లేదంటే వాకింగ్ కానీ ఎలా ఖర్చు పెడుతున్నారు, మీ ఆరోగ్యానికి ఎలా ఖర్చు పెడుతున్నారు, మీరు నేర్చుకునే దానికి ఎలా ఖర్చు పెడుతున్నారు అనేది ఆధారపడి ఉంటుంది. గతంలో వచ్చిన ఆలోచనలకు అనుగుణంగా గతంలో చేసిన పనుల మీద ఆధారపడి ఈరోజు వ్యక్తిత్వం, ఈరోజు యొక్క ఆరోగ్యం, ఈరోజు యొక్క అనారోగ్యం, ఈరోజు యొక్క మీ జీవితం, ఈరోజు యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ ఆధారపడి ఉంటుంది. ఈరోజు మీరు ఎలా ఆలోచిస్తున్నారు, ఏం తింటున్నారు, ఏం తాగుతున్నారు, ఆరోగ్యానికి ఏం స్పేర్ చేస్తున్నారు, మీకోసం మీరు ఎలా స్పెండ్ చేస్తున్నారు, మీకోసం మీరు ఎలాగా ఇచ్చేస్తున్నారో దాని మీద ఆధారపడి భవిష్యత్తులో మీ జీవితం ఉంటుంది. మీ జీవితం దానికదే ఏర్పడింది కాదండి. ఇప్పుడు మీరు అంటే మీరు మీ ఆలోచనల సముదాయం, మీ మాటల సముదాయం, మీ చేతల సముదాయం, మీ అలవాట్ల సముదాయం, మీ వ్యక్తిత్వం యొక్క ఈనాటి స్థితికి కారణం ఆనాటి యొక్క ఇది. మీరు ఒక షుగరో బీపీయో ఎదుర్కొంటే ఇంకో ప్రాబ్లం ఇంకో ప్రాబ్లం వచ్చిందంటే ఐదు ఆరేళ్ళ సంవత్సరాల క్రితం నుంచి మీరు ఎలా ఆలోచించారు, ఏ పనులు చేశారు, ఇప్పుడు ఆర్థికంగా స్తోమత ఉందా లేదా, ఈనాడు మీరు బాగున్నారా బాగాలేదా, మంచి హోదాలో ఉన్నారా లేదా, అంటే ఫైవ్ ఇయర్స్ క్రితం మీరు ఎలా ఆలోచించారు, ఏం తిన్నారు, ఏం తాగారు, ఆరోగ్యం కోసం ఎంత స్పెండ్ చేశారు, నేర్చుకోవడానికి ఎంత స్పెండ్ చేశారు, ట్రైనింగ్ కోసం ఎంత స్పెండ్ చేశారు, చదవడానికి ఎంత స్పెండ్ చేశారు అని మీద ఆధారపడే ఈరోజు మీరున్నారు. ఇప్పుడు మీరు గతంలోకి వెళ్ళి మీరు మార్చేది ఏమీ లేదండి, అయిపోయింది అది. ఈనాడు మీరు ఎలా ఆలోచిస్తున్నారు, ఏం తాగుతున్నారు, ఏం తింటున్నారు, నేర్చుకోవడానికి ఏంటి, చదవడానికి ఏంటి, ట్రైనింగ్కి ఏంటి, తినే తిండి ఏంటి, తాగే తాగుడేంటి, మీ కెరీర్ని ఎలా మలుచుకుంటున్నారు బట్టి అనదర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత మీ జీవితం ఉంటుంది. గతంలోకి వెళ్ళి మీరు మార్చలేదు, ఇప్పుడు తలుచుకుంటే వర్తమానాలు మొదలు పెడితే విత్ ఇన్ ఫైవ్ ఇయర్స్ తర్వాత మీ లైఫ్ స్టైల్ ఎంత మారపడుతుందండి. అయితే ఇంకొక ఫైవ్ ఇయర్స్ యాడ్ అయితే మీకు కన్సాలిడేటెడ్గా ఒక జీరో హీరో అవుతాడనమాట. గోధుమ మొక్క మూడు నెలల ఫలసాయం కావాలంటే గోధులు కానీ వరిలు కానీ నక్కాలి. ఒక ఒక చెట్టు రావాలంటే వన్ ఇయర్ ఏదో ఒక చెట్టు నాటితే సరిపోతుంది. మూడేళ్ళ ఫలసాయం అంటే కొబ్బరి చెట్లు అంటే మూడు నుంచి ఐదేళ్ళు వస్తాయండి. పదేళ్ళలో ఫలసాయం కావాలంటే మనిషిని నాటాలి, నిన్ను నువ్వు నాటుకోవాలి. అది మానవ వృక్షం అవుతుంది, కామధేను అవుతుంది, కల్పవృక్షం అవుతుంది. ఆరోగ్యం దానికి అది రాదండి, నీ ప్రయత్నం ద్వారా వస్తుందండి. డబ్బు దానికి అది రాదండి, నీ ప్రయత్నం ద్వారా వస్తుందండి. నీ అలవాట్ల ద్వారా వస్తుంది, నీ మాటగారి తనం ద్వారా వస్తుంది, నీ వెటకారపు మాటల వల్ల కుటుంబంలో, సమాజంలో, ఫ్రెండ్స్లో దూరం అయిపోతుంటావు. నీ అగ్రెసివ్నెస్ వల్ల ఎంతోమంది దూరం అయిపోతుంటావు. నీ బద్ధకం వల్ల, సోమరితనం వల్ల షుగర్లు, బీపీలు వస్తాయి. నువ్వు వాకింగ్, యోగా చేయకపోతే రేపొద్దున రోగాలు వస్తాయి. రేపొద్దున రోగాలు రాకూడదంటే ఈరోజు వాకింగ్ చేయండి, యోగా చేయండి. రేపొద్దున ఆనందంగా ఉండాలంటే ఏదో ఒక హాబీ కల్టివేట్ చేసుకోండి, చక్కగా మ్యూజిక్ వినండి, నేచర్ వాక్ చేయండి. రేపు ఆర్థికంగా ఉండాలంటే ఫైనాన్షియల్ లిటరసీ గురించి నేర్చుకొని ఎక్కడెక్కడ ఎలా ఉండాలో చూడండి, ఎక్కడెక్కడ బొక్కలు పడ్డాయి ఆ బొక్కలు పూడ్చండి. ఆర్థికంగా ముందుకు రాగలుగుతారు. నేర్చుకోవాల్సింది నేర్చుకోండి, చేయవలసిందంత చేయండి. మీ అలవాట్లే మీ జీవితం. గతంలో ఎలా ఆలోచించారో ఇప్పుడు అలా చేస్తే గతంలో ఎలా ఆలోచ వచ్చిందో ఇప్పుడు కూడా అలాగే వస్తుంది. మీ ఆరోగ్యం కావచ్చు, ఆలోచింది. గతంలో చేసిన దానికంటే భిన్నంగా ఆరోగ్యం కోసం, ఆనందం కోసం, సంతోషం కోసం చేస్తే గతంలో వచ్చిన దానికంటే భిన్నంగా ఈరోజు రిజల్ట్ వస్తుంది. దానికోసం ప్రయత్నిస్తే ఐదు పదేళ్లలో మొత్తం మీరు మానవ వృక్షం అవుతారు, కామధేను అవుతారు, కల్పవృక్షం అవుతారు. హెల్తీగా, వెల్తీగా, వైజ్గా ఉంటారు. సరిలేరు మీకెవరు. ఈ వీడియో నచ్చితే కింద లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి, ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి, కామెంట్ బాక్స్లో బాగుంటే బాగుందని చెప్పండి. ఇది సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో కూడా షేర్ చేయండి. ఎక్కువ మంచి మంచి మీ నుంచి రెసిప్రొకేషన్ వస్తే నేను మంచి మంచి వీడియోలు పెట్టడానికి వీలవుతుంది. ముందులే మంచి కాలం ముందు ముందుగా డా.క్రాంతికార్ నమస్తే.